హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్ రెసిపీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, సింపుల్ స్టెప్స్, చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేంటంటే పెసరపప్పులో మనము చుక్కకూర వేసి కర్రీ ప్రిపేర్ చేస్తామండి. ఇది చాలా పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, భలే టేస్టీగా బాగుంటుంది. రైస్లోకి, టిఫిన్స్లోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాం. చుక్కకూరలో పెసరపప్పు వేసి వండడానికి మనకు కావలసిన పదార్థాలండి. చుక్కకూర అయితే రెండు కట్టలు తీసుకుని శుభ్రంగా కడిగి నీట్గా కడిగి పెట్టుకున్నాను. అయితే పెసరపప్పు ఒక కప్పుడు తీసుకున్నాను. ఈ పెసరపప్పు మనము కొద్దిగా వేయిస్తే టేస్ట్ బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. డ్రై రోస్ట్ చేయాలన్నమాట. దీంట్లోకి నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. అయితే మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఈ పప్పు వేసేసుకుని డ్రై రోస్ట్ చేయాలండి. ఆయిల్ ఏమీ వేయక్కర్లేదు, కొంచెం ఇలా కలుపుతూ దోరగా వేయించాలన్నమాట. ఇలా దోరగా వేయించడంలో పప్పు కమ్మగా ఉంటుందండి, రుచి పెరుగుతుందన్నమాట, కమ్మదనం వస్తుంది. దోరగా వేయించుకుందాం. మాడిపోకుండా ఇలా కలుపుతూ దోరగా వేయించాలండి లైట్గా. చూసారా, చక్కగా వేగింది కదా, మాడిపోకూడదు. ఇలా కలుపుతూ దోరగా వేయించాలి. కొంచెం మాడిపోయినా పప్పు మాడు మాడు టేస్ట్ వచ్చేస్తుంది, టేస్ట్ మారిపోతుంది. మాడిపోకుండా ఇలా దోరగా వేయించి ఇప్పుడు మనం స్టవ్ ఆపేయాలి. దీన్ని ఇప్పుడు మనము ఎందులో అయితే వండుతామో దాంట్లో వేసేసుకుని కడిగి పెట్టేసుకోవాలన్నమాట. పప్పు కడుగుదాం ఇప్పుడు. ఈ విధంగా పప్పు కడిగి పెట్టేసుకున్న తర్వాత మనము కడిగి ఉంచుకున్న చుక్కకూర ఈ విధంగా చిన్నగా తరిగేసుకోవాలి. తరిగేసి దీంట్లోకి వేసేయడమే. చిన్న ముక్కలు తరిగేసుకుని దీంట్లోకి వేసేసి మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చి కూడా ఇలా మధ్యలో విరగదీసి ఇలా విరగదీసేసి వేసేయడమే. దీంట్లోకి మనం ఇప్పుడు కొంచెం పసుపు, సాల్ట్, కారం అన్నీ వేసేద్దాం. కొద్దిగా పసుపు, అలాగే పప్పుకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేయచ్చు. ఇది పెసరపప్పే కదా, ఉడికిపోతుంది అనమాట. ఓకే, పసుపు సాల్ట్ వేసాం కదా, కారం కూడా. పప్పు అనగానే కారం ఎక్కువ పట్టదు, ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుంది. పచ్చిమిర్చి వేసాం కాబట్టి బాగుంటుంది. ఒకసారి ఇది ఇలాగా కలిపేద్దాం. పప్పులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చి బాగుంటుంది, కారం ఎక్కువ పట్టదు. అర స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇదంతా ఇలా కలిపేసిన తర్వాత వాటర్ వేసేద్దామండి. ఇది చుక్కకూర పుల్లగానే ఉంటుంది కాబట్టి టమాటా వేయ అవసరం లేదు, తెలియని వారు తెలుసుకోండి. చుక్కకూర పుల్ల పుల్లగా బాగుంటుంది కదా, గోంగూర టైప్లోను. ఇంకా టమాటా, చింతపండు ఇవేమీ అవసరం లేదు చుక్కకూర ఏ కూరలో వేసినా కానీ. ఇలాగ ములిగే వరకు ఒక గ్లాసున్నర వాటర్ పట్టింది. ఇప్పుడు మనం మూత పెట్టేసి మూడు విజిల్స్ వేయిస్తే సరిపోతుందండి. పొయ్యి మీద పెడదాం, మూడు విజిల్స్ వేయిందాం.
స్టవ్ ఆన్ చేసి పైన విజిల్ పెట్టేసి హైలో పెట్టండి. మూడు విజిల్స్ వస్తే చాలన్నమాట. అది ప్రెజర్ పోయిన తర్వాత తీసి మనం తాలింపు చేసుకుందాము. ఈ లోపల తాలింపు కావాల్సినవన్నీ రెడీ పెట్టుకోవచ్చు. ప్రెజర్ పోయింది మన పప్పు. ఒకసారి దీన్ని మనము పప్పు గుత్తుతో మెదుపుకుందాం. ఇలా పప్పు గుత్తుతో మనం మెదుపుకున్న తర్వాత చూసుకోండి మీకు ఎంత లూజ్ కావాలో. కొంచెం ఇలా ఉంది చిక్కగా, నాకు కొంచెం వాటర్ కావాలి, లూజ్ కావాలి, కొంచెం వాటర్ వేస్తాను. అయితే మనం తాలింపు చేయకముందే వాటర్ ఎంత కావాలో కలుపుకుని దాన్ని తిరగబడినివ్వాలండి, మరగనివ్వాలన్నమాట. ఇప్పుడు మరలా మనం పొయ్యి మీద పెట్టి కొంచెం ఈ వాటర్ తిరగబడాలి. తిరగబడిన తర్వాత మనం తాలింపు చేసుకుందాం. మనకి ఎంత లూజ్ కావాలో అంత వాటర్ ఇప్పుడే వేసుకోవాలి. తాలింపు చేశాక వేయకూడదు అనమాట. ఒకవేళ తాలింపు చేశాక మీకు వేయాలంటే వేడి నీళ్ళు వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ లోపల మనం తాలింపుకి కావాల్సినవన్నీ రెడీ పెట్టుకుందాము. తాలింపుకి కావాల్సిన పదార్థాలు యాజ్ యూజువల్ అండి, వెల్లుల్లి, అలాగే ఒక అర స్పూను జీలకర్ర, రెండేమో ఎండుమిర్చి, కరివేపాకు. అయితే నేను ఆవాలకు బదులు ఓంటాలండి, ఓంటాలు అంటారు ఇవి, ఈస్ట్ గోదావరిలో ఎక్కువగా వాడతారనమాట, వైజాగ్లో వాడరు అనుకుంటా. అయితే ఈ ఓంటాలు వేస్తున్నాను నేను ఆవాలకు బదులు. ఇవి బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది, తింటంటే చక్కగా కరకరలాడుతాయి ఇవి. పప్పులో నానిపోయినా కానీ, ఎక్కువ లేట్ అయినా కానీ, ఇవి ఎంత లేట్ అయినా మనం వంట చేసి ఎంత లేట్ అయినా ఇవి కరకరలాడుతాయి అన్నమాట. బాగుంటాయి ఓంటలు. ఇవి మనకి తాలింపుకి కావాల్సిన పదార్థాలు. ఓంటలు లేని వాళ్ళు మామూలుగా ఆవాలు వేసుకుంటాం కదా, ఆ విధంగా వేసుకోవచ్చు. అయితే పప్పు మనం వాటర్ వేసాం కాబట్టి ఈ విధంగా తిరగబడాలన్నమాట. వాటర్ వేసిన తర్వాత ఇలా కొంచెం మరలా కొత్త కొత్త ఉడికి తిరగబడిన తర్వాత ఇప్పుడు మనము తాలింపు చేయాలి. అయితే ఈ పప్పుని మనము పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసి ఇక్కడ మనం తాలింపు చేద్దాం. తాలింపు కోసం నేను చిన్న గిన్నె పెట్టుకున్నాను, నెయ్యి వేస్తాను. పప్పులోకి నెయ్యి బాగుంటుంది కదా, నెయ్యి కరగనిద్దాం. నెయ్యి కరిగింది. ముందుగా మనం వెల్లుల్లి వేద్దాం. వెల్లుల్లి కొంచెం వేగుతున్నప్పుడు మనం జీలకర్ర వేసేద్దాం. అలాగే ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఓమటాలు వేద్దాం. ఒక చిన్న స్పూన్ వేసాను, సరిపోతాయండి చాలు. తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు. కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది, మాడిపోకూడదు. మన తాలింపు చక్కగా వేగింది, పప్పులోకి షిఫ్ట్ చేద్దాం.
అంతే, ఎంతో చక్కగా రుచికరంగా మన పెసరపప్పు చుక్కకూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, ఎందుకంటే కందిపప్పు కంటే పెసరపప్పు కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎందుకంటే పప్పు మనం వేయించాం కదా, వేయించి పప్పు వండడంలో మనకి ఆ కమ్మదనం అనేది పెరుగుతుంది అనమాట. రుచి అయితే చాలా బాగుంటుంది. మనం టిఫిన్స్లోకి, రైస్లోకి, దేంట్లోకైనా తినొచ్చండి. చక్కగా నెయ్యి వేసి మనం తాలింపు చేసామేమో గుమగుమలాడుతూ భలే యమ్మీగా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching.